రాజీ మార్గమే రాజ మార్గమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ సున్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శనివారం జిల్లా కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలో మొత్తం రెండు వేల ఆరు వందల యాభై రెండు కేసులు రాజీ పడ్డారని తెలిపారు. వికారాబాద్లో ఆరు వందల ముప్పై ఆరు కేసులు, పరిగి కోర్టులో నాలుగు వందల అరవై ఒక్క కేసులు, తాండూరు కోర్టులో పన్నెండు వందల పదహారు కేసులు, వికారాబాద్ జిల్లాలో మొత్తం రెండు వేల ఆరు వందల యాభై రెండు కేసులు రాజీ పడ్డాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు న్యాయమూర్తి చంద్రకిషోర్, సీనియర్ సివిల్ న్యాయమూర్తి శీతల్, అదనపు న్యాయమూర్తి శృతి దూతా, జిల్లా ఎస్పీ కోటిరెడ్డి, న్యాయవాదులు, వికారాబాద్ జిల్లా పోలీస్ అధికారులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఇప్పుడు మీలో ఎవరికైనా ఒకరికి డౌట్ వస్తుంది, ఏం సార్ మీరు కేసులు పెట్టమని మీరే అన్నారు, మరి ఇప్పుడు రాజీ చేసుకోమని అంటున్నారు, ఎందుకు రాజీ చేసుకోవాలి అని ఎవరికైనా డౌట్ వచ్చిందా? ఎందుకు రాలేదు చెప్పండి. కేసులు న్యాయస్థానంలో ఉంటే న్యాయస్థానంలో సరైన న్యాయమూర్తులు లేకపోవడం ఒకటి, కేసుల సంఖ్య బాగా పెరిగిపోవడం ఒకటి, ఈ కేసుల పరిష్కారంలో చాలా కాలం యాపన జరగడం ఒకటి. అంటే కేసులు సంవత్సరాల తరబడి కోర్టులోనే ఉండడము, ఒక కోర్టులో కేసు అయిపోతే ఇంకొక పై కోర్టులో మీరు అప్పీల్కి వెళ్ళడము, అక్కడ అయిపోతే హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు. కేసుకి ఒక పరిష్కారం రావాలంటే మనము ఉన్నప్పుడు ఆ కేసు యొక్క ఫలాలు మనం పొందలేకపోతున్నాం. మన తరాల వాళ్ళు కూడా ఇంకా కేసులు నడిపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ కేసుల వల్ల మనము కాలాన్ని, డబ్బుని పోగొట్టుకుంటున్నాం. కాబట్టి తొందరగా మనం రాజీ చేసుకునే అవకాశం ఉన్న కేసుల్లో రాజీ కనుక చేసుకుంటే ఆ కేసు అక్కడికి ఆగిపోతుంది. మీరు ఆ కేసు ద్వారా వచ్చే ఫలాలు ఏవైతే ఉంటాయో అవి మీకు వెంబడే ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాజీ మార్గమే రాజమార్గము అని ఈ న్యాయ సేవా అధికార సంస్థ వారు ఒక చట్టం తీసుకురావడం జరిగింది. న్యాయ సేవా అధికార సంస్థ చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది మన దేశంలో. ఇది దేశవ్యాప్తంగా ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కేసులలో రాజీ పడే అవకాశం ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా త్వరగతిన పూర్తి చేయడానికి ప్రజల్ని, కక్షిదారుల్ని అందరికీ ఈ కేసుల విషయంలో అవగాహన కల్పించి ఈ కేసులన్నీ కూడా తొందరగా మీరు రాజీ చేసుకుంటే వాటి మూలంగా మీ సమయము, మీ డబ్బు ఆదా అవుతాయనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు మన కేసులు ఎన్ని రకాలుగా ఉంటాయి? సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు. క్రిమినల్ కేసుల్లో అన్ని కేసులు రాజీ చేసుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు మా హత్య కేసు అనుకోండి, హత్య, మానభంగము, తీవ్ర నేరారోపణ, తీవ్ర శిక్షలు ఉన్నటువంటి కేసుల్లో రాజీ చేసుకునే అవకాశం లేదు. ఓన్లీ చట్టం చెప్పినటువంటి కేసులు మాత్రమే, అంటే కొన్ని నేరాలు ఉన్నాయి, ఆ నేరాలలో మాత్రమే రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది. క్షణికావేశంలో పక్క వాళ్ళతో గొడవ పడడము, చిన్న చిన్న దెబ్బల కేసులు ఏవైనా ఉంటే అవతలి వ్యక్తిని తీసుకొచ్చి రాజీ కుదిర్చి ఆ కేసు అక్కడితో ముగించే అవకాశము, ఈ రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తలకు సంబంధించిన విడాకుల కేసులు ఎవరైనా వచ్చారా? ఫ్యామిలీ కోర్టుకు సంబంధించిన దాంట్లో క్రిమినల్ కేసుల్లో, మెయింటెనెన్స్ కేసులు, భరణం కేసులు ఉంటాయి కదా. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి భార్యని భర్త ఇంట్లోంచి వెళ్ళగొట్టడం కానీ, లేదా పిల్లలు ఉంటే పిల్లలకి ఆ భార్యకి సరైన భరణం ఇవ్వకపోవడం కానీ, నెలకు సరిపడా ఆదాయం ఇద్దరికి వచ్చినా కూడా వాళ్ళని దూరం పెట్టి వాళ్ళకి ఇవ్వకపోవడం కానీ, లేదా విడాకులు వేసుకున్న తర్వాత ఇద్దరు విడిపోవడం కానీ, వేరే చోట ఉండడం కానీ, ఆ విడాకుల కేసు పరిష్కారం అయ్యేదాకా అతను ఆ భార్య పిల్లలకి భరణం ఇవ్వకపోతే అటువంటి కేసులు ఉన్నా కూడా అవన్నీ కూడా రాజీ కుదిర్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ మోటార్ వాహనాల చట్ట ప్రకారము ఈ డ్రైవింగ్ అంటే ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తే మోటార్ వెహికల్ ఓపి వేసుకుంటారు. ఎవరికైనా దెబ్బలు తగలడం కానీ, లేదా ఒక వ్యక్తి చనిపోవడం కానీ యాక్సిడెంట్ కేసుల్లో ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైనా మోటార్ వెహికల్ కేసులు వేస్తే వారికి నష్టపరిహారం ఇప్పించే అవకాశం కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా ఉంటుంది. అటువంటి కేసులు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? మా కూర్చోండి. సో మోటార్ వెహికల్ చట్ట ప్రకారం కూడా మీకు నష్టపరిహారం ఇప్పించడానికి, అది కూడా రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక సివిల్ తగాదాల విషయంకి వస్తే బాగా పరిష్కారమైన కేసులు ఉంటాయి కదా, పార్టీషన్ కేసులు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, లేదా పక్కన పొలం తగాదాలు, గొడవలు, ఒకే కుటుంబంలో ఆస్తి కోసము అన్నదమ్ముల మధ్య తల్లిదండ్రుల మీద కూడా కేసులు వేస్తున్నారు. అటువంటి కేసులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా పార్టీలో? పార్టీషన్ సూట్స్ లో సివిల్ తగాదాల్లో ఉన్నారమ్మా ఎవరైనా? ఎవరు లేరు. అటువంటి కేసుల్లో కూడా ఇరు పార్టీల వాళ్ళు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి సమస్య పరిష్కారం చేసుకునే దిశగా సూచనలు, సలహాలు ఇవ్వడానికి కూడా ఈ లోక్ అదాలత్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు కోర్టులో ఉన్న కేసులేనా, కోర్టుకు సంబంధం లేని కేసులు ఏమైనా ఉంటే, అంటే కేసు పడే అవకాశం ఉంటే కేసు వేయడానికి ముందు మీరు న్యాయవాది గారి దగ్గరికి వెళ్ళి న్యాయవాది గారి సలహా తీసుకొని మీకు ఉన్నటువంటి ఇబ్బందిని ఆయన చెప్పి ఒక కేసు వేసుకోవడానికి సూచనలు తీసుకున్నారనుకోండి, అలా మీరు కేసు వేయకముందు కూడా మీ సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం ఇస్తున్నాము. ఇక్కడ న్యాయ సేవ అధికార సంస్థ అని చట్టబద్ధంగా మా కోర్టు ప్రాంగణంలో ఉంటుంది. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు అక్కడికి వచ్చి మీరు ఒక అప్లికేషన్ ఇస్తే మీరు రాయాల్సిన పని కూడా లేదు. అప్లికేషన్ మా వాళ్ళే రాస్తారు. ఇక్కడ న్యాయవాదులు ఉంటారు, మాకు సెక్షన్ వాళ్ళు, మీకు దానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఉంటారు, మీకు సహాయం చేస్తారు. మీకున్న ఇబ్బంది వాళ్ళ కనుక చెప్తే మీకు ఉచితంగా న్యాయవాదిని కూడా ఇచ్చి మీ కేసును కోర్టులో కేసు ఫైల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ న్యాయ సేవ అధికార సంస్థ చట్ట ప్రకారం మీకు ఉచిత న్యాయవాదిని కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కొన్ని కేటగిరీలు ఉన్నాయి. ఇప్పుడు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మహిళలు, పిల్లలు, ఈ బాధితులు ఎవరైతే వార్షిక ఆదాయం రెండు లక్షల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారో వీళ్ళందరికీ కూడా ఉచిత న్యాయ సహాయం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీకు చట్ట పరిధిలో కోర్టు కేసులలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ ఇబ్బందుల్ని పరిష్కరించుకోవడానికి మీరు ఈ ప్రజా న్యాయపీఠమైన లోక్ అదాలత్కి వచ్చి మీ కేసులను త్వరితగతిగా పరిష్కరించుకోవడానికి ఎటువంటి అవకాశం ఉన్నా దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇక్కడ మన జిల్లా ఎస్పీ గారు వచ్చారు, మా ఇతర న్యాయమూర్తులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ వికారాబాద్లో పనిచేసినటువంటి న్యాయమూర్తులు. మీకు ఇంకా సాయంకాలం వరకు ఉంటారు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి ఈ కోర్టులో కేసులు ఇంకా నడుస్తున్నాయి అనుకుంటే పరిష్కారం చేసుకునే దిశగా అవకాశం ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మీ కేసు నెంబర్ చెప్తే, లేదా కేసు వేసుకోవడానికి అవకాశం ఉన్న సందర్భంలో కూడా ఇరు పార్టీల వారిని పిలిచి పరిష్కరించుకునే దిశగా మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ కేసులను పరిష్కరించుకుని మీరు తర్వాత మీ డబ్బుని, సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.